ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం నేను సాధించాను అని అంటున్నారు. అందులో వాస్తవం ఉందంటారా?
నిద్రపోయి లేచి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇన్నాళ్ళ నుంచి ఫామ్ హౌస్లో పనుకొని రోడ్డు మీదకి పోతే తెరలు కట్టుకొని ప్రజల్ని ఒక నియంతలాగా పరిపాలించి ప్రజల ఏదైతే ప్రజలకి అందాల్సిన ఏదైతే ఇస్తానని చెప్పని ఇతను మాటలు ఇచ్చాడో, మేనిఫెస్టోలో నేను పెద్ద గొప్పగా చెప్పుకొని నేను పెద్ద పోటుగాడిని అని చెప్పని చెప్పిన ఈ పెద్ద మనిషి ఇవాళ ఒక బస్సు యాత్రను మొదలుపెట్టాడు కాబట్టి రోడ్డును పోతా బెరగొడ్లకి, గేదెలకి, ఆవులకి వీటికి చెప్పుకుంటా వెళ్తున్నాడు, నేను స్వరాజ్యం తెచ్చాను, స్వరాజ్యం తెచ్చానని చెప్పానని. ఏం స్వరాజ్యం తెచ్చావాయా ముఖ్యమంత్రి? నువ్వు ఎక్కినాక ప్రజా రాజధాని ఇక్కడే ఉండిద్ది, నేను రాజధాని పూర్తి చేస్తానని చెప్పని ఎలక్షన్ ముందు మాటిచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి నువ్వు గద్దెనెక్కి ఏం చేశావు? 3 రాజధానులు అని చెప్పని చెప్పినందుకు నువ్వు గ్రామ స్వరాజ్యం తెచ్చావా లేకపోతే గాంధీ స్వరాజ్యం తెచ్చావా? ఏ స్వరాజ్యం తెచ్చావు ముఖ్యమంత్రి? తర్వాత ప్రజావేదిక, ప్రభుత్వ ధనంతో ప్రజావేదికని కూల్చి ఆ వేదికని తీయటానికి కూడా నీ వల్ల కాక మెలదిప్పి ఐరన్ రాడ్లన్నీ కూడా అక్కడ కుప్పగా పెట్టినందుకు నువ్వు ప్రజా ఏదో ఏమంటారు, నువ్వు అనుకున్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చావా? ఏ స్వరాజ్యాన్ని తెచ్చానని చెప్పి నువ్వు ప్రజలకి చెబుతున్నావు? సిగ్గుండొద్దా నీకు? ఏమాత్రం నీకు సిగ్గు ఉంటే నువ్వు ఆ మాట చెప్పవు ముఖ్యమంత్రి గారు. ఇంకోటి, నేను మేనిఫెస్టోలో 99.9% నేను నెరవేర్చానని చెప్పని అబద్ధాలు చెబుతున్నావు ప్రజలకి. అసలు నువ్వు అసలుకి రాజశేఖర రెడ్డి బిడ్డవేనా నువ్వు? మడం తెప్పను, మడియం తెప్పను, ముడి తెప్పను, ముఖం తెప్పను అని చెప్పని డబ్బాలు కొట్టుకునే జగన్మోహన్ రెడ్డి, నువ్వు నికార్సైన రెడ్డివైతే ఈ మాటలు వస్తాయా నీ దగ్గర నుంచి? అబద్ధపు మాటలు చెప్పి ప్రజల దగ్గర నువ్వు ప్రజలను పిచ్చోళ్ళేం కాదు కదా, ప్రజాస్వామ్యం ఇది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు అందరూ కూడా తెలియని వాళ్ళేం కాదు కదా. నువ్వు చెప్పే ప్రతి విషయాన్ని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు అబద్ధాలు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్ముతారు అనుకో మాకు. ఓట్లు ఎప్పుడు వస్తాయిరా బాబు, నిన్ను ఎప్పుడు ఇంటికి పంపిద్దామని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంకొకటి నువ్వు బాగా ఆలోచించుకో, నువ్వు చేస్తానన్న మేనిఫెస్టోలో ఏ పనులు కూడా 50% పూర్తి చేయలేదు నువ్వు. ఏ పనులు కూడా అరకొర పనులు చేసావు.
నేను 3000 పేద ప్రజలకి ఇస్తానని చెప్పని ఫస్ట్ ఏడు వదిలేసావు, తర్వాత 250 250 పెంచుకుంటూ వచ్చావు. నిన్నేమనాలా? బాబుగారి టైంలో ఒకే తడవ 200 ఉన్నది 800 చేసి 1000 రూపాయలు చేస్తే 1000 రూపాయలది ఎలక్షన్ ముందు 6 నెలల ముందే 2000 చేసి ఇస్తే నువ్వు వచ్చి నువ్వేదైతే మండల వ్యవస్థలో ఉండవో లేకపోతే నీ సచివాలయాల నీ సొంత డబ్బా కొట్టుకునే బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళ దగ్గర ఏం పెట్టావు నువ్వు? నేను వచ్చి 1000 రూపాయలది 2250 చేశానని చెప్పని చెప్పుకున్న మూర్ఖుడు నువ్వు. ప్రజలను పిచ్చోళ్ళేం కాదు. అప్పుడు 60 లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు, ఇప్పుడు నువ్వు 60 లక్షల మందికి ఇస్తూ ఉండవు. అంటే ఇచ్చిన వాళ్ళకి తీసేయటం, తీసేసిన వాళ్ళకి ఇవ్వటం నీ పని అదే. కానీ నువ్వు పెంచింది లేదు, ఇచ్చింది లేదు సంక్షేమ పథకాలు. ఇంకొకటి, మద్యపాన నిషేధం చేసి అడుగుతాను ఓట్లు, లేకపోతే నేను రాను, నన్ను చెప్పు కొట్టమని చెప్పి నువ్వే కాదు నీ పక్కనున్న మంది మాల్దము ఎవడైతే నానిగాడు ఉన్నాడో, ఎవరైతే రోజారెడ్డి ఉందో, ఎవరైతే నీ విజయసాయిరెడ్డి ఉన్నాడో, ఎవడైతే నీ బాబాయ్ ఉన్నాడో, ఎవడైతే కరుణాకర్ రెడ్డి అనేవాడు ఉన్నాడో, వీళ్ళంతా వాగిన వాగుళ్ళు ఏమన్నారు? మద్యపాన నిషేధాన్ని అంచెలంచెలుగా మేము చేసి మేము మిమ్మల్ని ఓట్లు ఆడడానికి వస్తాం, లేకపోతే మేము ఓట్లు ఆడడానికి రాము అని చెప్పని మాట్లాడిన అదే నోరుతో ఇవాళ ఓట్లాడడానికి నీకు ఏమాత్రం అన్న సిగ్గుందా? ప్రజల దగ్గరికి ఏ ముఖాన్ని వెళ్తున్నావు? అది నోరేనా? ఆ నోట్లో ఆవు పంచుకుతో అన్న క్లీన్ చేసుకొని ప్రజలను ఓట్లు అడగమని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే చూస్తే ఇప్పుడు రోజా గారి గురించి మాట్లాడారు కాబట్టి రోజాది మధ్య రీసెంట్గా ఒక పుస్తకం అయితే రిలీజ్ అయింది. రంగుల ప్రపంచం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన ధృవతార అంటూ ఒక పుస్తకం అయితే రిలీజ్ చేశారు. రంగుల ప్రపంచంలో ఏం సాధించిందంటారు ఆమె? రాజకీయాల్లో ఏం సాధించిందంటారు?
రోజారెడ్డి గారికి కల వచ్చుండిద్ది, ఏదో నేను పొడిచాను పగలు తీశానని చెప్పానని కల వచ్చుండిద్దిలే. అందుకని ఏం గారు రంగుల ప్రపంచంలోంచి రాజకీయాల్లోకి వచ్చిన దురదారా అని చెప్పని డబ్బా కొట్టుకోవడానికి అది డబ్బులు ఇచ్చి రాయించుకుంది. అంతేగాని అది ప్రజలకు తెలుసు, సినీ ఫీల్డ్కి తెలుసు. సినీ ఫీల్డ్లో ఆమె ఏంటో, ఆ వేషాలేంటో అన్నీ తెలుసు. తర్వాత బట్టలొప్పు తీసి కొడతాను, పంచలొప్పు తీసి కొడతానని చెప్పి రాజశేఖర రెడ్డిని ఎన్ని మాటలందో తెలుసు. ఈడి పెళ్ళం వాడి దగ్గర, వాడి పెళ్ళం వీడి దగ్గర అని చెప్పని వాగిన వాగుళ్ళు తెలుసు. ప్రజలు ఏమైనా మర్చిపోతారా? మహిళలు ఏమైనా మర్చిపోతారా? మర్చిపోరు కదా. ఇప్పుడు రన్నింగ్ అవుతానే ఉండయి. ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాక ఆ మాట్లాడినవన్నీ కూడా అవుతానే ఉండయి. వీటన్నిటికీ పేటెంట్ హక్కు మాత్రం ఆమె అని చెప్పి అనేది ఆ బుక్ విడుదల చేసుకుంది.
అంటే ఇక్కడ ప్రత్యేకంగా మేము అడుగుతాం, మిమ్మల్ని అడగడానికి ప్రత్యేక కారణం ఏంటంటే కనుక producer council life time member మీరు, రంగుల ప్రపంచంలో ఆమె సాధించిందండి.
అంతేగాని
సరే, అలాగే చూస్తే మీరు గత 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు గమనిస్తున్నారు, రాజకీయాల్లో ఆమె సాధించిందేంటి?
బూతులు, బూతులు పంచాంగం ఆమె వచ్చినాకే మొదలైంది. ఇది మాత్రం పేటెంట్ మాత్రం రాజకీయాల్లో ముందు రోజారెడ్డికి ఇవ్వాలి. దీన్ని మాత్రం బుక్ మాత్రం మరి ఆ బుక్లో రాసిందో రాలేదు నేను చూడలేదు, కానీ దీన్ని మాత్రం మనం ఆమెను మెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ రాజకీయాల్లోకి వచ్చి బూతులు పంచాంగం ఇప్పిన మొదటి రాజకీయవేత్త ఎవరు ఉన్నారా అంటే రోజారెడ్డి. తర్వాత సినీ ఫీల్డ్ అంటారా, సరే కొన్ని సినిమాల్లో నటనగా ఆమెకి పర్లేదులే, కానీ నోరే ఆమెకి వచ్చిన రోగం. ఆ నోటితోనే అవకాశాలు బాగొట్టుకుంది. సినీ ఫీల్డ్లో చీ అన్నాక రాజకీయాల్లోకి మా బాలకృష్ణ బాలయ్య గారి పుణ్యవాణి రాజకీయాల్లోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు పుణ్యవాణి రాజకీయాల్లో ఎదిగింది. తర్వాత ఈ నోటితోనే రాజశేఖర రెడ్డిని అనరాని మాటలంది, మెగా ఫ్యామిలీని అనరాని మాటలంది, తర్వాత చీకొట్టించుకుంది. తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వంగానే మా రెడ్డి అని చెప్పని రాజకీయ ఆయన పంచం చేరింది. ఆ పంచం చేరిన 10 రోజులకే ఆయన విమాన ప్రమాదంలో చచ్చిపోయాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు మొత్తం కూడా ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని చెప్పని ఏమైనా అంది కాంగ్రెస్ పార్టీ లీడర్లే, కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళే కానీ మా TDP వాళ్ళకి కానీ మాకు సంబంధం లేదు. అందులో కూడా పేటెంట్ అంకే ఏమంటే, ఎందుకంటే దోతారు కదా, దోతారు కాబట్టి రాగానే ఒక ముఖ్యమంత్రి చచ్చిపోయాడు కాబట్టి ఏమో రాజకీయాల్లోకి వచ్చిన దానికి ఏమో కూడా ఆ బుక్లో ఇది కూడా ఆ బుక్లో ఉండాల్సిన పేటెంట్ అంకే ఆమెకి ఇది అని మేము చెప్తా ఉన్నాం. ఇంకా ఒక విషయం, రోజారెడ్డి మరి ఏం మాట్లాడిద్దో ఏమో తెలియదు. ఇక్కడికి వచ్చి ప్రజల గురించి మహిళల గురించి గొప్పగా చెప్పుకుని ఉండిద్ది, పక్క రాష్ట్రానికి వెళ్ళి పబ్బుల్లో డ్యాన్సులు వేస్తూ ఉండిద్ది. ఏమి మరి ఆ వస్త్రధారణ గురించి మాట్లాడిద్ది, వాళ్ళ వస్త్రధారణ గురించి మాట్లాడే విధానం ఆమె తెలుసుకోవాలి ముందు. నువ్వు బయట వేరే వాళ్ళని అనేటప్పుడు నీ గురించి జనం ఏమనుకుంటున్నారో నువ్వు తెలుసుకోవాలి. గురువు ఎందుకు గింజ నలుపు తను ఎరగదన్నట్టు నీ నలుపు నువ్వు చూసుకుంటే ఎదుటోళ్ళని నువ్వు అంటానికి నీకు నోరు రాదని చెప్పని ఈ సందర్భంగా రోజారెడ్డి గారిని మేము హెచ్చరిస్తూ ఉన్నాము.
అలాగే చూస్తే కనుక ఈ రోజారెడ్డి అంటే రోజా గారు ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినంతకాలం అసలుకి రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు తీసుకొచ్చారంటారా? పర్యాటక రంగంలో ఆమె సాధించిన ప్రగతి ఏమనుకోవచ్చు అంటారు? నోరు తెరిస్తే కనుక చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిట్టడానికి మాత్రమే ఆమె పదవీ కాలం సరిపోయింది అనుకోవచ్చు అంటారా?
అదే మీరే చెప్పారు కదా బుక్ రిలీజ్ చేసిందని. ఆ పేటెంట్ అంకులు ఆమె మొదట ఈ బూతులకి పంచాంగానికి మొదట పేటెంట్ అంకు ఆమెదే అని చెప్పి అందుకే నేను చెప్పింది. ఏమోకి పర్యాటక శాఖ అంటే అర్థమే తెలియదు. పర్యాటక శాఖ ఏం వచ్చినాక కనీసం ఒక సమీక్ష చేసింది కానీ, లేదా పలానా టెంపుల్ అభివృద్ధి చేసింది కానీ, లేదా పలానా ఏరియా అభివృద్ధి చేసింది కానీ, ఎక్కడ కూడా చూడండి ఏమో దాని మీద ఎప్పుడన్నా మాట్లాడినట్టు ఏమో ముఖ్యం ఏదే మంత్రి అయినాక ఎప్పుడైనా సరే ఆ మాట్లాడిని మీకు ఏమైనా కనబడ్డాయా? మీరు విలేకరే కదా, మీకు ఏమైనా కనబడ్డాయా? ఆమె ఏదో మాట్లాడినట్టు యూట్యూబ్లో కానీ పోనీ ఛానల్స్లో కానీ ఏమైనా వచ్చినాయా? ఆమె ఏమీ లేదు. ముఖ్యమంత్రి అనే అతను ఆ ఇచ్చిన 24 మంది మంత్రులకి శాఖలు అప్పచెప్పాడు అంతే. కానీ ఇవన్నీ చేసేది సకల శాఖ మంత్రి అని ఒక సజ్జల బోకర ఒకడు ఉండాడు, అతను చేస్తాడు. వీళ్ళు చేసేది ఏం లేదు. ఆయన మొత్తం చేసి ఆయన సంతకం పెడతాను ఫైల్ పంపిస్తే వీళ్ళు నోరు మూసుకొని సంతకాలు పెడతామే. ఇక్కడ మేము సామాజిక న్యాయం చేసాం, సామాజిక న్యాయం చేసాం, బీసీలకి అన్ని ఇచ్చాం, ఎస్సీలకి ఎన్ని ఇచ్చాం, ఎస్టీలకి ఎన్ని ఇచ్చామని చెప్పి డబ్బాలు కొట్టుకోవడం తప్పితే ఈ రెడ్డి త్రయం స్టేజ్ మీద ఉంటే మంత్రి అయినా సరే, అతను ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఎవరైనా సరే, మంత్రి అయినా సరే కింద కూర్చోవాల్సింది వాళ్ళ కాలకాడ. ఇది మనం స్వయంగా చూసాం. ఒక తాడో కాదు, రెండు తాడో కాదు, 5-6 తాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. మరి ఇంక ఈ లెక్కన ఏం చూసుకొని వీళ్ళు ఓట్లు ఆడడానికి వెళ్తున్నారు ప్రజల దగ్గరికి? వీళ్ళకి నిజంగా ప్రజలకి నిజంగా వీళ్ళు చేసిన ఈ చేసుండి ఇవన్నీ కనుక ప్రజలు ఈ చీ కొడతారని చెప్పి బుద్ధి లేకుండా ప్రజలను ఓట్లు అడుగుతున్నారంటే వీళ్ళని ఇంకా ప్రజలు చెప్పు తీసుకుని కొట్టాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను ప్రజల్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో.